ఇద్దరు చెరొక ప్రయోగం.
హ్మ్.
ఆ ప్రయోగాల ఫలితం రేపు తేలబోతుంది. దేశానికి సంబంధించి భవిష్యత్ ప్రయోగాలు దాని ఆధారంగా ఉంటాయి.
హ్మ్.
ఒకటి ఐఎన్డిఏ కూటమి త్రిబుల్ ఎం ఫార్ములా పాటించారు.
అవును. హుహు.
మరాఠా, మైనారిటీ, మాదిగ సామాజిక వర్గాలు మూడింటిని ఒక చోట కలపడం అన్నటువంటి ప్రయత్నం అక్కడ, తద్వారా గెలవాలన్నటువంటి వాళ్ళు ప్రయత్నించారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కుల విభజన కాకుండా హిందుత్వ అన్నటువంటి దాంతో ఉందామన్నటువంటిది వీళ్ళ ప్రపోజల్.
హ్మ్.
విడిపోతే కలహం జరుగుతుంది, విడిపోతే రక్షణ ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకనే కదా అతను మాట్లాడింది, బటేంగే కటేంగే లాంటి పదాలు వాడింది ఎవరు, యోగి ఆదిత్యనాథ్.
హ్మ్. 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 అవును. అవును.
విడిపోతే నాశనం అవుతాం, కలిసి ఉంటేనే గెలుస్తాం అన్నటువంటి కాన్సెప్ట్ని వాళ్ళు ప్రొజెక్ట్ చేయడం వెనకాల అది కులాలను చీల్చే ప్రయత్నం, ప్రాంతవారీ భావన అన్నటువంటి కాన్సెప్ట్, దాన్ని వీళ్ళు రైజ్ చేసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు ప్రయోగాలు ప్రయోగశాలగా మారింది మహారాష్ట్ర ఈ ఎన్నికలు.
హ్మ్.
ఈ ప్రయోగంలో ఎవరు విజయం సాధిస్తారన్న దాని మీద భవిష్యత్ ప్రయోగాలు ఆధారపడి ఉంటాయి వివిధ రాష్ట్రాలు.
అవును. హ్మ్. అంటే గతంతో పోలిస్తే బీజేపీ మహారాష్ట్ర మీద ఈసారి ఎక్కువగా దృష్టి పెట్టిందా? అంటే ఇంతకుముందు పొత్తులో కూటమిలో వెళ్ళినా ఇప్పుడు ఎక్కువ సీట్లు తీసుకోవడం గతంతో పోలిస్తే.
అట్లేం లేదు, క్రిందటిసారి కూడా 288 సీట్లకు గాను 144, 144 ఇద్దరు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అంటే అక్కడ ఏమైపోతుందంటే భారతీయ జనతా పార్టీ సింగిల్
అప్పుడు